సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar, rural M L A Bhupathi Reddy, M L C Mahesh Kumar గౌడ్ల చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. అనంతరం ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు బాలనర్సయ్య మాట్లాడుతూ గతంలో రాజీవ్ గాంధీ బీసీల కులగణన చెప్పిన విధంగా ఆ పద్ధతి ప్రకారం మన రాష్ట్ర కమిటీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో బీసీ కులగణన బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి అన్ని పార్టీలు సానుకూలంగా తెలియజేయడంతో కులగణనపై బీసీలకు ఫస్ట్ విజయం అన్నారు. రాబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఎర్రన్న, బకారం సంతోష్, సిరికొండ రమేష్, దేగం పెద్ద సాయన్న, చేపూరు రాజేంద్ర గౌడ్, న్యాయనంది కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు నరేందర్, ప్రవీణ్, సాగర్ రెడ్డి, ప్రసాద్, రాజ్ కుమార్, డి సురేష్, సలీం బిన్ అహ్మద్, అర్షద్ అలీ, జిల్లా మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు గతంలో మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు కులగణన గురించి చెప్పిండు. ఆ పద్ధతి ప్రకారంగానే మన రాష్ట్ర కమిటీ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమ ఉప ముఖ్యమంత్రి, మన పొన్నం ప్రభాకర్ గారు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి, వీరంతా కలిసి అసెంబ్లీలో దీన్ని బిల్లు పెట్టడం జరిగింది. దానికి ఖచ్చితంగా అన్ని పార్టీలు ఒప్పుకొని కులగణన చేయడానికి ముందుకు వచ్చినాయి కాబట్టి ఇది ఫస్ట్ విజయం బీసీలో సాధించినటువంటి సమస్య కాబట్టి అట. కాకపోతే మనము ఇప్పుడు చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఇప్పుడు ఈ కాడికి వెళ్ళి బీసీలకు సరైన న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రతి వారికి ఏ జాతికి ఆ జాతి చేస్తూ మరి ఎవరికి వచ్చేది రాజకీయ పెంచడానికి ముందుకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతి బీసీ నాయకుడితో బలపరిచి మన దేశం లోపల మన బీసీ నాయకత్వాన్ని చేకూర్చు కోసం మనం ప్రయత్నిస్తామని కోరుతూ బిల్లు పాస్ చేసినటువంటి అందరికీ పేరు పేరు కృతజ్ఞతలు చెప్తున్నారు.
ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన చేస్తానని మాట ఇచ్చి ఆ మాట కట్టుబడి ఉండి బీసీ బిల్లు ఆమోదం పొందినందుకు వాళ్ళకు పాలాభిషేకం చేయడం జరిగింది. పోయిన గవర్నమెంటు బీసీలను చిన్న చూపు చూసింది. బీసీలు ఆ యొక్క గవర్నమెంట్కు తగిన గుణపాఠం చెప్పిర్రు. ఈరోజు వచ్చే ఎన్నికల్లో బీసీ కులాలన్నీ మమేకమై వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలంతా కాంగ్రెస్ను ఆదరించి కాంగ్రెస్కు మెజార్టీ సీట్లు సాధిస్తాయని మా యొక్క బీసీల ఐక్యత చాటుతామని.